నమస్తే వెల్కమ్ టు యాస్టాగ్ యూ నేను మీ రాజేష్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం అమరావతి గురించి రచ్చరచ్చ అవుతోంది మరోవైపు జర్నలిస్ట్ ఎవరైతే సాక్షి టీవీలో కేఎస్ఆర్ లైవ్ షో పేరుతో నిర్వహిస్తూ ఆ లైవ్ షోలో కొంత వేషల రాజధానిగా అభివర్ణించినటువంటి నేపథ్యంలో సీఎం చంద్రబాబు కూడా చాలా సీరియస్గా ఉన్నారు కొమ్మ్యూని శ్రీనివాస్ కూడా ఇవాళ ఉదయం అరెస్ట్ అయినటువంటి నేపథ్యం మరోవైపు జర్నలిస్ట్ ఎవరైతే రామరాజు ఉన్నారు ఆయన ఇంకా ఎక్కడున్నారనేది కొంత తెలియాల్సినటువంటి అవసరం ఉంది ఈ నేపథ్యంలో ఎప్పుడైతే చంద్రబాబు గారు దేవతల రాజధాని అంటాం దాని కాంటెక్స్ట్ లోనే వీళ్ళు వేసల రాజధాని అంటాం ఇంతకు ఎవరు ఈ వర్డ్ ఇప్పటికే అమరావతి రైతులందరూ కూడా ఉద్యమిస్తున్నారు రోడ్లు ఎక్కుతున్నారు దీని గురించి మనం మాట్లాడదాం మనతో పాటు కామన్ ఓటర్ చేయడాతో డిస్కస్ చేద్దాం మేడం నమస్తే నమస్కారం మేడం ఈ వ్యవహారం ఏదైతే వేషల్ రాజధాని అనే ఒక ఎపిసోడ్ మీదకి వచ్చిందో అప్పటి నుంచి విస్తృత చర్చ జరుగుతోంది మరోవైపు ఆంధ్రప్రదేశ్ అమరావతి అట్టుకుతోంది సో ఇప్పుడు అరెస్ట్ తర్వాత అరెస్ట్ తో సరిపోతుంది అనుకుంటున్నారా లేకుంటే ఏం జరగబోతుంది దీని వెనకాల వాళ్ళ ఉద్దేశాలు ఏమై ఉండొచ్చు అనుకుంటున్నారు నాకు ఒక విషయం అర్థం కావట్లేదు మై బ్లడ్ ఇస్ బాయిలింగ్ టు ద కోర్ రోజు దేశాలకు రాజధాని అమరావతి అని చెప్పి అతను ఎవడండి కృష్ణం రాజు పిచ్చిగా బాగిపోయాడు హిందూ మతాలు ఏం చేస్తున్నాయి రోజు వేశలకు రాజధాని దేవతలకు రాజధాని అంటే దీనికి ఒక బౌద్ధిజం చరిత్ర ఉంది ఎంతో మంది దేవతలు కోలున్నారు సాక్షాత్ కనకదుర్గ అమ్మవారు విజయవాడ కనకదుర్గ అమ్మవారు కాపాడుతున్నారు ఆంధ్రప్రదేశ్ ని దుష్టులను దరిద్రులను బయటకు తరుగుతారు అమ్మవారి నోటీస్ కి ఏ విషయం వెళ్ళిన అమ్మవారి దగ్గరే కదండి పోయినాయి ఆ రోజు ఆభరణాలు ఇవన్నీ మాట్లాడుతున్నప్పుడు అమ్మవారి అక్కడ ఉన్నప్పుడు సాక్షాత్ మహిళలకు జరిగిన ఇన్సల్ట్ లో దేవతలకు రాజధాని అంటే వేసలకు రాజధాని అన్నారు హిందూ మతాస్తులందరూ ఈ రోజు తిరగబడి కొట్టాలని ఎందుకంటే మా అమ్మవారు కూడా మహిళ ఇప్పుడు ఈ వ్యాఖ్యలు చూస్తే హిందూ మతం మీద దీన్ని ఖచ్చితంగా భావించాలి ఖచ్చితంగా ఒక రీజియన్ లో మహిళలందరినీ వాళ్ళ విశ్వాసాలన్నింటినీ దేవతలు అనగానే వేసిన అన్న ని వాడిన అతన్ని చితకబాదాలి హిందువులందరూ వెళ్ళి ఈ రోజు ఇది కాదు ఆ పిలుపు రోజు ఆంధ్రప్రదేశ్ కావాల్సింది కనకదుర్గ అమ్మవారు ఉన్నారు మాకు ఎంతో మంది అమ్మవార్లు ఉన్నారు మాకు ప్రతిష్ట చాలా విలువైనది మాకు హిందూ మతానికి ఆంధ్రప్రదేశ్ పెద్దపీట ఉంటుంది కాదా చెప్పండి కాదా ఒక రకంగా చూసుకుంటే తిరుచాలూర్ పద్మావతి అమ్మవారి దగ్గర నుంచి మా కనకదుర్గ అమ్మవారి దాకా ఎవరిని తీసుకున్నారు ప్రతి ఊరికి గ్రామ దేవతలు రాజధాని అంటే దేవతలకు రాజధాని అని చెప్పి ఒక మహా మనిషి మా చంద్రబాబు నాయుడు గారు అంటే వేసలకు రాజధాని అని చెప్పి నువ్వు అన్న మాటని ఈ రోజు మా హిందువులందరూ తిరిగి కొట్టాల్సిన సమస్య వచ్చింది ఇట్ ఈస్ ద టైం కాదా అండి ఒకసారి వాళ్ళు ఏమన్నారు ఒకసారి రాజధాని ఇది సంస్కారం నేర్చుకో కొమ్మినేని సాక్షి ఛానల్ భారతీ రెడ్డి నేర్చుకో మీకు మీ మతం ఎంత ఇంపార్టెంటో మీ బైబిల్ ఎంత ఇంపార్టెంటో క్రైస్తవులుగా పుట్టి నువ్వెంత ఎంత గర్వపడుతున్నావు హిందువులుగా పుట్టినాడు కూడా అంతే గర్వపడతారు ఆంధ్రప్రదేశ్ లో మర్చిపోయావా భారతీ రెడ్డి సాక్షి ఛానల్ ఇలాంటివి నడిపే ముందు దేవతలన్న వెంటనే అది కూడా విందామండి ఒక్కసారి చంద్రబాబు నాయుడు అలాగే పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారండి చెప్పాలంటే ఈ హిందూ దేవతలను ఆరాధించే వారి మనోభావాలను కించిపరిచే విధంగా వారి వ్యాఖ్యలు ఉన్నాయండి అది దేవతల రాజధాని అమరావతి కూడా బయలుతున్నది ఇది ఎందరు ఇంకోటి ఇంకోటి కావచ్చు అక్కడ దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఈ వేసలకు రాజధానిగా మారిన షడా ఇంద్రకీలాద్రిలో కొలు అమ్మవారు శక్తిపీఠం ఆంధ్రప్రదేశ్ లో ఉంది అమ్మవారు ఉన్నారు కాబట్టి దేవతల రాజధాని అంటారు బౌద్ధులు అక్కడి నుంచి ప్రచారం మొదలు పెట్టారు కాబట్టి దేవతల రాజధాని అంటారు నువ్వు కూర్చుని రోజు బేసీలకు రాజధాని అని చెప్తే జనాలను అంటున్నావా మా మతాన్ని అంటున్నావా నీక సాగు పైగా వాళ్ళు దాన్ని దేవతలకు రాజధాని అంటే ఇంద్రలోకం వేరే ఉంటుందని చెప్పి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు హిందూ మతాచారం పాటించే ప్రతి ఒక్కళ్ళు ఎందుకు ఈ దుశ్యని ఆపట్లేదు ఉట్టి మహిళలే బయటకు రావాలా మా అమ్మవారికి జరిగిన అవమానం గురించి ఎవరు వచ్చి బయట ఖండించారా హిందూ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో హిందూ సంఘాలని ఏమైపోయినాయి నాకు అర్థం కానే కాట్లేదు ఈ రోజు నువ్వు కూర్చుని హిందూయిజం పైన జరుపుతున్న అతిపెద్ద దాడి కింద ఇది బీజం పడలేదా ఎవరు ఎందుకు ఈ కోణలో ఆలోచించట్లేదు మా అమ్మవారు మా దేవాలయాలు మా మనోభావాలు మా వ్యక్తిత్వం ఇటన్నింటి మీద కొట్టి నువ్వు బతికి బట్టలు కట్టగడతావు ఆయన క్షమాపణ క్షమాపణ నువ్వు ఒక రిలీజన్ కి చెప్తావా ఒక మనిషికి చెప్తావా ఒక వ్యవస్థకి చెప్తావా ఒక నమ్మకమైన సిస్టమ్ చెప్తావా వేరే సాక్షి ఉన్నారు భారతి రెడ్డి మీకున్న బైబిల్ మీద ఉన్న అయితే మాకు మా దేవుళ్ళ మీద ఉండవా వేర్చలకు రాజధాని అంటే దాంట్లో మా అమ్మవారి గుడి కూడా ఉంది మర్చిపోయి ఎలా మాట్లాడుతారు ఆయన చెప్పిన మాటలే కావాల్సిగా మనకు అర్థం కాకుండా బైలైన్స్ మాట్లాడుతుంటే నోరు మూసుకుని కూర్చోవడం హిందువుల పట్ల తప్పే రోజు ప్రతి ఒక్క హిందూ నమ్మిన ప్రతి ఒక్కడు ఏ రిలీజన్ అయినా సేమ్ అండి ఈ రోజు కానీ హిందువుల పైన దాడి జరుగుతుందా రాజకీయ కుట్రకోణాల్లో రాజకీయంలో ఆఖరికి మతాన్ని కూడా తీసుకెళ్ళబడుస్తారా ఇంతకంటే వైసీపీ తిరుమల మీద దాడి ఏమండి పైన లడ్డు కల్తీ వ్యవహారం ఒక్కే జరిగింది కానీ డైరెక్ట్ గా ఈ రోజు పేరు తీసుకుని దేవతల రాజధాని హిందూ మత ప్రచారం అని చెప్తూ దాన్ని తీసుకెళ్లిపోయి అది దేవతల రాజధాని కాదు వేచలకు రాజధాని అన్న వ్యక్తి నడిపిన సాక్షి ఛానల్ కావాల్సిగా చేయలేదు ఇది ప్రీ ప్లాన్ కొమ్మిలేని ఏవైపు మీరు అరెస్ట్ అయి కూర్చున్నావు కానీ ఇలాగే జరుగుతున్నావు మత విద్రోహాలని కానీ మత విద్రోహాలందరినీ ఎంకరేజ్ చేసి సాక్షి టీవీ నడుపుతున్న భాగవతాన్ని ఏమనాలి ఇంత చెత్త వ్యవహారాలు మత రాజకీయాలు చేస్తుంది మత రాజకీయాలు చేస్తుంది మత రాజకీయాలు జరుగుతున్నారు వీళ్ళందరూ ప్రజల పైన దాడులు అనుకున్నాం అరాచకాలు అనుకున్నాం అమరావతి రైతుల పైన అనుకున్నాం దేవతల్ని వేసేతో పోల్చిన ఆ ఛానల్ ని ఇదే అంశం మీద స్వామీజీ మన లైన్ లో ఉన్నారు ప్రబోనంద ప్రబోధనంద గారు ఆయనతో ఒకసారి మాట్లాడతారు మేడం ప్రబోధనంద గారు నమస్తే నమస్కారం గురువు గారు ఇప్పుడు ఏదైతే ఆంధ్రప్రదేశ్ లో కాంట్రవర్సీ నడుస్తోందో ప్రధానంగా దేవతల రాజధానిని సీఎం చంద్రబాబు గారు అంటే దాన్ని కించపరిచేలాగా ఇవాళ సాక్షి టాన్ ఛానల్లో ఒక జర్నలిస్ట్ ఒక కేఎస్ఆర్ లైవ్ షోలో మాట్లాడటాన్ని వేసల్ రాజధానిగా చూడటాన్ని ఆ విధంగా వాళ్ళు చేసినటువంటి వ్యాఖ్యలు మీరు ఏ విధంగా చూస్తున్నారు ఆయన చంద్రబాబు గారు ప్రజా రాజధాని అన్నారు మేము విన్నాం ఇప్పుడు మీలాంటి జర్నలిస్టులే ఆ పక్కన కూర్చొని సాటి మనిషి వేష్యలు అది ఇది అని పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంటే ఖండించాల్సిన అవసరం లేదా ఒకసారి అండి మా కామన్ ఓటర్ గారు మరి మాట్లాడతారు ఒకసారి మీతో స్వామిజీ నమస్తే నమస్కారం స్వామీజీ ఒకటి చెప్పండి దేవతల రాజధాని అమరావతి అని చంద్రబాబు గారు నినాదం ఇచ్చిన తర్వాత దేవతలు ఇంద్రలోకం వేరే ఉంటుంది కానీ ఇది వేచలకు రాజధాని అన్నారు అంటే మా దేవతల్ని ని మనందరినీ కించపరిచినట్టు కాదా ఇది విన్నప్పటి నుంచి మాకు నిజంగా చాలా వేదనకు గురయ్యాం మేము కూడా ఎన్ని గుళ్ళు ఎన్ని అమ్మవార్లు మా తిరుచానూరు అమ్మవారు కానీ పద్మావతి అమ్మగారి గుడి కానీ కనకదుర్గమ్మ టెంపుల్ అవును మా గంగమ్మ జాతర మొన్నే జరిగింది గంగమ్మ టెంపుల్ గాని గుడిలన్నీ ఈ రోజు శుద్ధి చేయాల్సిన అవసరం ఉంది అప్పుడు ఎప్పుడో గ్రహణాలు వచ్చినప్పుడు ఇంకేదో వచ్చినప్పుడు గుళ్లను మూసేస్తాం శుద్ధి చేస్తాం సాక్షాత్తు అమ్మవార్లనే కించపరిచే విధంగా ఇలా రాజకీయ నాయకులను లేకపోతే ఇంకెవరనో ఇంకెవరనో మాట్లాడుతూ ఉంటే ఇట్లాంటి వాటికి శుద్ధి చేయడానికి ఏం చేయాలో మాకు కూడా తెలియదమ్మా ఇది సమయం కాదా స్వామీజీ అందరు హిందువులు తిరిగి దాడులు చేయడానికి ముందు హిందువులందరూ ఏకం అవ్వాలి అలాగే ప్రతి గుడి ప్రతి గ్రామ దేవత గుడి ఈ రోజు శుద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది సో ఎప్పుడో గ్రహణాలు ఇలాంటి టైంలో మేము గుళ్ళను శుద్ధి చేసుకునే వాళ్ళం కానీ సాక్షాత్తు అమ్మవార్లనే ఇలా దూషిస్తా ఉంటే ఈ రోజు ఒక సాటి మనిషి వీటిని ఎలా శుద్ధి చేసుకోవాలో ఏం చేసుకోవాలో కూడా మాకు తెలియదు అమ్మా ఆ అండి ముందుగా మా పైన జరిగినటువంటి ఘషణ దీన్ని ముందుగా గ్రామ దేవతలు కాని అన్ని రకాల గుళ్లను శుద్ధిపరిచి ముందుగా ఆ తర్వాత వీళ్ళని ఏం చేయాలనేది మేము ఆలోచిస్తామమ్మా ఇప్పటికే ఆల్మోస్ట్ మా సంఘాలన్నీ కూడా ఒక అభిప్రాయం మీద ఉన్నాయి బట్ మొదట అవతల వాడి మీదకి దాడి చేయాలన్నా వాడి మీదకి దండయాత్రకి వెళ్లాలన్నా ముందు మా అమ్మవార్లని శుద్ధి చేసుకోవాల్సిన అవసరం మాకు చాలా ఉంది మొదట అన్ని గుళ్ళను ఇప్పుడు శుద్ధి చేసే పనిలో ఉన్నారు ఇల్లు చాలా పవిత్రంగా కొలిచే అమ్మవార్లని చాలా అసలు మా నోటికి కూడా అందనటువంటి మాటలతో ఈ రోజు ఒకసారి మనిషి దూషిస్తా ఉన్నాడు అమ్మాయిల పైనగా ఇచ్చేలాగట్లేదు ఆడవాళ్ళని నీచంగా చూస్తున్నారు చివరికి అమ్మవార్లని కూడా మీరు రకరకాలుగా సంబోధిస్తే ఇంకా ఎందుకమ్మా ఈ సమాజం దేనికోసం ఈ సమాజం అండ్ ఇంకొకటి ముఖ్యంగా చెప్పాలి సదరు మనిషి ఇంకో మనిషి ఇలా అమ్మవార్ల పైన చాలా నీచంగా మాట్లాడుతుంటే మీ సాటి జర్నలిస్ట్ ఎవరైనా సరే ఖండించాల్సింది పోయి ఎందుకు అలా మాట్లాడుతున్నారు అని చెప్పాల్సింది పోయి వాడిని అక్కడి నుంచి వెలివేయాల్సింది పోయి అసలు టెలికాస్ట్ కూడా చేయకూడదు ఇలాంటివి కరెక్ట్ కొన్ని కొన్ని సున్నితమైన మా దరిద్రం అంటే అన్నాడు ఇప్పుడు ఇదంతా మీ ఎడిటింగ్ అవన్నీ చేస్తారు కదమ్మా వీడియోలు తర్వాత ఆ పదాలన్నీ తీసేసినా కూడా బాగుండేది కదా అంటే అన్నాడు అక్కడికి అయిపోయింది దాన్ని సమాజం మీదకి వదిలి ఇప్పుడు ఆ మాటలు కారు కారుకూతలు కూశాడు నీచమైన మాటలు మాట్లాడాడు అంతవరకు ఓకే తర్వాత జరిగింది ఏంటి ఇప్పుడు మేము హిందువులందరూ కూడా ఈ రోజు తలదించుకోవాల్సిన పరిస్థితి ఓ పక్కన యాదగిరి గుట్టలో ఈ రోజు ఉత్సవాలు జరుగుతున్నాయి ఇంకో పక్కన ఈ మంగళగిరిలోను అమ్మవారి దగ్గర కూడా ఈ రోజు భక్తులు పోటెత్తారు ఆ పండగల వాతావరణం పండగల సీజన్ కూడా దగ్గరలో ఉంది అవునండి రేపు హైదరాబాద్ లో తెల్లారితే బోనాల పండుగ వస్తుంది అవునండి అడుగడుగున గుడి గుడిన అమ్మవార్లని గ్రామ దేవతలనే కొలుస్తారు అలాంటి అమ్మవార్లుని దేవతల రాజధాని అని ఒక్క పదాన్ని ఇంకొక రకంగా వక్రంగా వక్రీకరించి నీచంగా మాట్లాడడానికి సంస్కారం లేదు మనుషులు స్వామి ఏం చేస్తాం మనుషులు మనుషులే కదమ్మా ఇవన్నీ చేసేది మనిషి అనే పదానికే ఈ రోజు అర్థం లేకుండా పోయింది మాట్లాడదాం స్వామి థ్యాంక్ యూ స్వామిజీ మళ్ళీ కనెక్ట్ అవుతాం మీతో సో ప్రస్తుతం ఇదే అంశం సంబంధించి ముకామల పీఠం పీఠాధిపతి శ్రీధర స్వామిజీ గారు కూడా మొదటి జాయిన్ అవుతారు మాట్లాడండి మాట్లాడు శ్రీధర స్వామి గారు మాట్లాడండి ఒకసారి హలో నమస్కారం స్వామి గారు సార్ మొన్న చంద్రబాబు నాయుడు గారు ఎన్విరాన్మెంటల్ డే ప్రస్తావించుకుంటూ ఆ రోజు దేవతల రాజధాని అమరావతి అని చెప్పి ఆయన పేరు కొన్నారు ఎందుకంటే బౌద్ధ మతానికి అక్కడ బీజం పడింది చాలా విషయాలు ఉన్నాయి ఇంద్రకీలాద్రిలో మన అమ్మవారు కూడా కొలువై ఉన్నారు అదే దేవతల రాజధాని కానీ సాక్షి మీడియాలో వాళ్ళు వేసి ఇది వేస్యలకు రాజధాని దేవతలకు రాజధాని కాదన్నారండి హిందూ మతం పైన జరుగుతున్న ఈ దాడి పైన మీరేమంటారు సంబంధించినటువంటి విషయాలు విశేషాలు నుంచి ఉన్నాయి రైట్ ఎందుకంటే ఇక్కడ మనకి పంచారామ క్షేత్రాలలో అమరావతి ఒకటిగా మనం చాలా విశేషంగా మనం కొలుచుకుంటూ ఉన్నాం తారకాసు మెడలో ఉన్న శివుడు ఆత్మలింగాన్ని ఐదు భాగాలుగా భిన్నం చేశాడు సుబ్రమణుడు అనంతరం సంహారం చేశాడు అయితే ఇక్కడ అమరా ఆ యొక్క ఐదు భాగాల్లో శివలింగానికి సంబంధించిన ఆత్మలింగానికి సంబంధించిన ఐదు భాగాల్లో ఒక భాగం అమరావతిలో పడింది అవునండి అది ఒక మహాశైవ క్షేత్రంగా నిరాజిలుతుంది తర్వాత అదే విధంగా బౌద్ధ మతానికి కూడా చాలా ప్రధానమైనటువంటి ఆ ప్రాంతంగా బౌద్ధులందరూ కూడా చాలా విశేషంగా గొప్ప ఆరామంగా కూడా కొరవడం అనేది జరుగుతోంది ఇలాంటి తర్వాత కృష్ణా తీరము అనగానే మరి ఆ తీరం అంతా కూడా మరి ఎన్నో నరసింహ క్షేత్రాలు శైవ క్షేత్రాలు శక్తి ఇవన్నీ కూడా విరాజిలుతున్నాయి అదంతా సామాన్యమైన విషయం కాదమ్మా ఎందుకంటే కృష్ణా గోదావరులు అవన్నీ కూడా దేవతల దేవతలకు సంబంధించినటువంటి ఆ అనుగ్రహంతో ఈ ఋషులు తీసుకొచ్చినటువంటి అపురూపమైన దీప అవును అంటే ఈ తీరాలు కూడా పరమ పవిత్రమైనటువంటి ప్రదేశాలు ఇవి కావామి గారు ఇప్పుడు వీళ్ళు చేసిన వ్యాఖ్యలు హిందూ మతం పైన దాడిగా చూడొచ్చు కదా మనం ఎప్పటి జరుగుతూనే ఉంది కదా కానీ ఈ రోజు ఇంత మాట అంటారా కూర్చుని దేవతల రాజధాని కాదు రాజధాని అని అమ్మా మౌనంగా కూర్చుండి ఎన్న మాట్లాడతారు కదా దీన్ని దీన్నైతే హిందూ మతాలు మీరందరూ ఖండిస్తున్నారా ఖచ్చితంగా ఖండించడమే జరుగుతుంది ఎందుకంటే ఎవరు కూడా హర్షించేటువంటి విషయం కాదు తల్లిది అవునండి ఇప్పుడు ఎందుకంటే దేవత స్వరూపంగా మనము ఆ నదిని కొలుచుకుంటున్నాం అవును ఆ క్షేత్రాన్ని అంటే శైవ క్షేత్రంగా కొలుచుకుంటున్నాం బాలచాముండేశ్వరి అవతరించినటువంటి బాలచాముండేశ్వరి శక్తిపీఠంగా కొలుచుకుంటున్నాం ఒక బౌద్ధ ఆరామంగా కొలుచుకుంటున్నాం ఇలాంటి ఇంత పవిత్రమైన ప్రదేశాన్ని ఇప్పుడు ఈ రోజు ఆంధ్ర రాష్ట్రానికి మరి రాజధానిగా అంటే శిరోధార్యంగా మనం దాన్ని భావించి మనం తెలుసుకుంటున్నప్పుడు దాని గురించి అసలు విమర్శించడానికి ఎవ్వరు తగరదు ప్రతి ఒక్కరు కూడా నేను ఒక్కడే కాదు చెప్పారు కదా విన్నారు కదా కృష్ణమ్మ స్త్రీ పేరు పెడతారు నదికి గోదావరి నడిబొడ్డున విజయవాడ ఇంద్రకీనాద్రి విజయ మా కనకదుర్గమ్మ ఇవన్నీ పెట్టి ఆఖరికి మా తెలుగు తల్లికి మల్లెపోదండని పాట రాశారు తెలుగు తల్లిని కూడా అవమానించినట్టే కదా అంతే కదా కాదా కడుపులో బంగారు కనుచూపులో కరుణ అని చెప్పి వివరించారు తెలుగు తల్లి గురించి సిగ్గుందా మీ అందరికీ ఒక మహిళా మూర్తి గురించి దేవతల గురించి ఇంతగా మాట్లాడుతుంటే ఒక మహిళ నడుపుతున్న ఛానల్లో కనుచూపులో నీ కరుణ కూడా లేదా వైఎస్ భారతి లేదా ఇప్పటికి కూడా క్షమి క్షమించి భారతి రోజు కూడా రావా పేరు పెట్టుకుంది భూమి పేరు నువ్వు మళ్ళీ భరిస్తున్న నిన్ను మేము మాకుంది ఓర్పు నువ్వు పేరు పెట్టుకున్నా కూడా తీసుకొచ్చేసి మత రాజకీయాలు తీసుకొచ్చి హిందువులను కించపరిచేటట్టు మాట్లాడతారా అది ఎంకరేజ్ చేసిన సాక్షి ఛానల్లో ఈ ఛానల్ మీద కొమ్మినేని కృష్ణరాజు దాకా సారీ కావాలంటే చెప్తా ఉన్న పరిస్థితి కానీ మతదారులు ఏం చేస్తావు హిందూ మతం అంతా గాజురాజు కూర్చున్నారా నిజంగా ఈ రోజు బయటకు రావాల్సిన వ్యక్తి ఒకే ఒక్కరు పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం గురించి మీకు తప్ప ఎవరు మాట్లాడలేరు సార్ మీరు రావాలి సార్ లడ్డూలో కలిచడం జరిగితేనే ప్రక్షాళన దీక్ష చేశారు మీరు సార్ మీరు బయటకు రావాలి టైం ఆసన్నమైంది దేవతలకు రాజధాని కాదు వేచలకు రాజధాని అని చెప్పి మన బిలీఫ్ సిస్టమ్ మీద ఈరోజు హిందువుల మీద జరుగుతున్న ఈ అతిపెద్ద దాడిని వర్బలి ఓరల్ గా జనాల ముందు ఏమంటే పడితే పడతారులే అని చెప్పి హిందువుల పైన జరుపుతున్న ఇలాంటి పైశాచికమైన దాడికి మీరు ముందుకొచ్చి సమాధానం చెప్పాలి సార్ బీజేపీ ప్రతినిధులందరూ బయటకు కదలాలి ఇంత జరుగుతూ ఉంటే సకల శాఖ మంత్రి మళ్ళీ బయటకు వచ్చి అప్పట్లో సకల శాఖ మంత్రిగా ఆయన సజ్జల సజ్జల ఆయన ఇప్పుడు మాట్లాడతాడు ఏ మతానికి సంబంధించిన సజ్జల నువ్వు రోజు హిందువుల పైన జరుగుతుందాడి మహిళల పైన జరుగుతుందాడి మా తెలుగు తల్లి పైన జరుగుతుందాడి మా ఇంద్ర కీలాద్రి జరుగుతుంది జరుగుతుందాడి మా తిరుచానూరు పద్మావతి అమ్మవారి పైన దాడి దేవతలకు రాజధాని అంటే వేసాలకు రాజధాని అన్న చెప్పు సమాధానం ముందు నీకు తమ్ముటే ఆయన ఆయన అభివర్ణించినటువంటి మీ కడుపు మంటంతా ఒక తప్పుడు దీన్ని చేసుకుని మీ అక్కసంతా అసహ్యకరమైన రీతిలో ఫోటోలు తెచ్చి బయట వేసి చెప్పులతో కొట్టడారు అసలు దాని ఏమంటే ప్రసాచారం కూడా ఇలా చేయము రాక్షసుడు కూడా అనలేము ఇవ్వంతా సంకరా ఇది ఉన్నట్టు ఇవన్నీ కడిస్తే తయారైన తెగ ఏదోన్నట్టుంది చూడండి రాక్షసులు అంట నువ్వు రాక్షసుడు నువ్వు రాక్షసుడు మహిళలపైన జరిగితే వచ్చి మాట్లాడలేని మీరు ఒక సంస్థ ఆ సంస్థ కొమ్ములు చేసి క్వైట్ ఇంకొక మాట మాట్లాడుకు మహిళల పైన దాడి అనుకుంటున్నారు తెలుగు తల్లి పైన దాడి జరిగింది దేవతల రాజధాని అంటే వేషలకు రాజధాని అని చెప్పావు మా అమ్మవార్లు మా బిలీఫ్ సిస్టమ్ పైన దాడి చేసావు కళ్ళు చెవులు అర్థం మూసుకున్నావాళ్ళ రక్కస్ అండి ఏళ్ళ దక్క హిందూ మతమే పడదు కదా వీళ్ళకి ఏళ్ళ దక్కచ్చు కానీ ఈ రోజు దాకా ఎవరు క్రిస్టియన్ల పైన వ్యతిరేకంగా ఎప్పుడు మాట్లాడరే మాట్లాడమని నేనే కొడతాను మాట్లాడమనండి ఏ మొహమ్మెంట్ కూడా వస్తున్నారు ఈరోజు జనాల్లోకి మహిళలా మహిళల దేవతలకు రాజధాని అంటే రేష్యలకు రాజధాని దమ్ముందా నీకు అసలు ఏదో మాట్లాడడానికి మా కృష్ణమ్మ అంటావా మా గోదావరిని అంటావా మా బిలీఫ్ సిస్టమ్ని అంటావా ఏడు పంటే ముందు అమ్మవారిని చూసి వెళ్తాం నోట్లను తలవడం అశుద్ధం ఒక మనిషనా ఒక మనిషి అయినా వెంటనే వేసిన వచ్చినప్పుడు నోర్మీ అని చెప్పలే అతను ఒక మీడియేటర్ వాట్ ఎవర్ హీస్ నాకు తెలియదు అండ్ ఆ ఛానల్ టెలికాస్ట్ చేసిన ఓనర్ ఒక ఓనర్ గ్రేట్ పీపుల్ దే ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుంది మీ చేసింది మహిళలపైనే కాదు విశ్వాసం హిందువులు అనేది ఒక విశ్వాసం దేవుళ్ళ మీద దేవతల మీద మా ప్రతిష్ట మీద జరిగిన ఈ దాడిని ప్రతి ఒక్క హిందూ వెళ్ళి పవన్ కళ్యాణ్ గారు ఐమ్ ఆస్కింగ్ ఇచ్చే పర్సనల్ రిక్వెస్ట్ బయటకు రండి సార్ మీరు వస్తేనే వాయిస్ గట్టిగా వెళ్తుంది విషయంలో మీరు వస్తేనే ఈ వాయిస్ గట్టిగా వెళ్తుంది మన హిందువుల పైన ఇలాంటి మాటలు అంటుంటే మీరు తప్ప ఈ జెండా మోసే వాళ్ళు ఎవరు లేరు ఇప్పుడున్న పీరియడ్లు చంద్రబాబు నాయుడు గారు ప్లీజ్ అవుట్ ఒక బిలీఫ్ సిస్టమ్ హరాయించే పరిస్థితి జరుగుతుంది ఈరోజు లోకేష్ గారు యు ఆర్ యూత్ ఐకాన్ రండి సార్ మహిళల పైన తెలుగు తల్లి పైన మన నదుల పైన మన బిలీఫ్ సిస్టమ్ పైన ఆఖరికి మన అమ్మవార్ల పైన ఇలాంటి మాటలు మాట్లాడి దేవతలు కాదు వేస్టులు అన్న వర్డ్ అన్న ఎంత ధైర్యంగా నడిపిన ఆ ఛానల్ని లేకుండా చంద్రబాబు గారు చేసినటువంటి వ్యాఖ్యలకు ఖండిస్తూ మరి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలే హిందూ ధర్మానికి హిందుత్వాలకి అవమానపరుస్తుంటూ కూడా చేస్తూనే వేసల్ రాజధానిగా ఆయన వ్యాఖ్యలు డిరోగేటరీ కామెంట్ చేయడాన్ని చాలా ఘోరంగా ఇవాళ అందరూ కూడా ఖండిస్తారు హిందూ సంఘాలు కూడా ఖచ్చితంగా వీటిని ఖండించాలని మనము కోరుతాం మీరు కూడా ఈ వ్యాఖ్యలను ఎట్లా చూస్తారు మీ అభిప్రాయాల కింద కామెంట్స్ కూడా తెలియజేయండి for more videos please watch hashtag